జమ్మికుంటలో ప్రజా వైద్య సేవలకు నేడు కీలకం. ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో అత్యాధునిక వైద్య పరికరాలను అధికారికంగా ప్రారంభించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, బీజేపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఈ పరికరాలను ప్రజల వినియోగానికి అందుబాటులోకి తెచ్చారు. ఇకపై జమ్మికుంట ప్రజలకు అత్యవసర చికిత్సలు, పరీక్షలు, వైద్య సేవలు మరింత వేగంగా, ఖచ్చితంగా అందబోతున్నాయి. ప్రజలకు మెరుగైన ఆరోగ్య సదుపాయాలు అందించడం ప్రధాన లక్ష్యమని మంత్రి సంజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి వైద్య సిబ్బంది, అధికారులు, స్థానిక ప్రజలు హాజరయ్యారు.
వాళ్ళు అయిపోయినారు సార్.
అన్నా.
ఏం పేరు? పెద్ద రౌడీ అన్నట్టు.
ఉన్నారా?
మా అక్క కొడుకు.
అక్కేనా? ఒక్కరే అమ్మాయి. ఇది ఫస్ట్, మీది ఫస్ట్, మీ సెకండ్, మీ బాబు ఈయన.
మా ఆయన.
ర్యాంప్ చేసేస్తే, ఇంక్లైన్డ్ ర్యాంప్ ప్రాపర్గా చేసేస్తే అక్కడ వెళ్తుంది. ఇంతే చేసుకోవాలి. Your parapets are only defunct ఉంది కాబట్టి మెయిన్ బిల్డింగ్ డ్యామేజ్ అయింది, లేకపోతే ఏం ప్రాబ్లం లేదు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చే మధ్యతరగతి ప్రజలు, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్తోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది. అన్ని హాస్పిటల్స్కు సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది. దాని ద్వారా వైద్య వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది. కానీ దురదృష్టవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు. దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం, విశ్వాసం పోయింది. హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి, కాటన్ ఉండదు, మెడిసిన్స్ ఉండయి. ఇవాళ ఒక హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అన్ని రకాల వైద్యం అందుతుంది నాకు ఈడ అని చెప్పి ఆ నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు హాస్పిటల్ వాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎందుకు పోతారు? అది పోతే అన్ని ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతారు. కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితులు పేద ప్రజలు ఉంటారు. అటువంటి పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి మీద విశ్వాసం రావాల్సిన అవసరం ఉన్నది. విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు, కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేయించుకోలేక, ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక, విశ్వాసం లేక, ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మనం దాన్ని దృష్టిలో ఉంచుకొని గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి ఒక రివ్యూ చేస్తాం. మేము రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ఆ సంబంధిత సూపరింటెండెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి ఇవ్వడం జరిగింది. చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్స్ అవి. దానికి సంబంధించి నేను గతంలో కూడా నా బర్త్డే సందర్భంగా నాలుగు కోట్ల రూపాయలను మనం హాస్పిటల్స్కి ఇస్తాం. మనం బెడ్స్ కానీ, అంబులెన్స్ కానీ, ఐసీయూ అన వెంటిలేటర్స్ కానీ ఇట్లా అనేక రకాల ఎక్విప్మెంట్స్ పని ఇచ్చినాం మనం. ఇది ఈసారి కూడా విద్యకు సంబంధించి సైకిల్స్ ఇచ్చినాం మనం. విద్యార్థులకు యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టినాం. అనేక స్కూల్స్లో వాటర్ ప్లాంట్స్ కట్టించినాం, టాయిలెట్స్ కట్టించినాం, బెంచ్లు ఇచ్చినాం, ల్యాబ్ మన ట్యా మన కంప్యూటర్స్ ఇచ్చినాము, ల్యాప్టాప్స్ ఇచ్చినాము. ఇట్లా అనేక రకాల సదుపాయాలు విద్యాపరంగా మనం కల్పిస్తున్నాం. కానీ వైద్యపరంగా కూడా మనం కల్పించాల ఉద్దేశంతో మనం ఈసారి వేములవాడ మొన్ననే ప్రారంభోత్సవం చేసినాం. హాస్పిటల్ యొక్క డాక్టర్లకు సూపరింటెండెంట్ గారు కూడా చెప్పింది నేను, మీరు అడిగినా నేను ఇచ్చిన ఇన్ని రోజులు లేవు, ఇబ్బంది పడ్డారు, బయట హన్మకొండకు కరీంనగర్కు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా మీరు అడిగిన అన్ని ఇచ్చిన కాబట్టి మీరు వెంటనే ఇప్పటి నుంచి సేవ చేసే ప్రయత్నం చేయండి. ఈ జమ్మికుంట నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కు, ఇంకో హాస్పిటల్కు ఎవ్వరు రెఫర్ చేసే పరిస్థితి రావద్దు. ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా చిక్ ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటకు వెళ్ళేటువంటి భరోసా, విశ్వాసం ప్రజల లోపల కల్పించాలి. అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇప్పుడు రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో నెక్స్ట్ జమ్మికుంట, హుజురాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి. రివ్యూ చేస్తే జమ్మికుంట, హుజురాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా జిద్దు కొద్దీ పనిచేయాలని చెప్పి ఒక కసితో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా పనిచేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.